Hi views, స్టార్టింగ్లో కొంచెం ఉపయోగపడే రెండు మాటలు చెప్తా. గంట నుంచి ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ కూర్చున్నా. మా అమ్మ చెల్లి వాళ్ళు ఊరు వెళ్ళారు, ఇంకో 3 డేస్ దాకా రారు. ఏం చేశారంటే మా దానికి పైన ట్యాంక్ కనెక్టివిటీగా మరలా మా ఇంట్లో మళ్ళీ ఇంకో చిన్న చిన్న ట్యాంక్స్ ఉంటాయి. సో ముందుగా ట్యాంక్లో నీళ్ళు నింపుకుంటే దాన్ని మేము వాడేసుకోవచ్చు. వాళ్ళు వెళ్తూ ట్యాంక్ ఫుల్ చేసి వెళ్ళారు వాళ్ళ రూమ్లో. Then ఏమైంది, వాడలేదు కదా, ఫుల్గా ఉంది కదా, మొత్తానికి దానికి ఎక్కడో చిన్న లీకేజ్ ఉండటమో ఎక్కడో ఏదో తేడా కొట్టింది. రెగ్యులర్గా వాడుతుండే సార్ తెలియలే. ట్యాంక్ ఫుల్ ఉండేసరికి ఆ నీళ్లు కాస్త నెమ్మదిగా డ్రాప్ బై డ్రాప్ అన్నట్టు చిన్న దారలాగా అన్నట్టు వచ్చి ఆ ట్యాంక్ ఉన్న పోర్షన్ ఎక్కడైతే ఉందో ఆ సరౌండింగ్స్ మొత్తం తడి. అక్కడి నుంచి ఆ నీళ్లు కిందకి ఇంకి ఆ పైన ఫ్లోర్ ఉంటుంది కదా దానికి అటాచ్ అయ్యి కిందకి అదంతా తడి, మొత్తం డ్రాప్స్ డ్రాప్స్ కారుతుంది. ఆ రూమ్ క్లోజ్ చేసి బయట నా రూమ్ ఉంటుంది, దాని పక్కన డైనింగ్ హాల్. వెళ్తున్నప్పుడు అక్కడ నీళ్లు కనిపించాయి. ఇక్కడ నీళ్ళు ఏంటి అసలు అని చెప్పేసి చెక్ చేస్తే డోర్ దిగిన మొత్తం నీళ్ళు. ఆల్రెడీ టైల్స్ కొన్ని సౌండ్ వస్తున్నాయి, మొత్తం కరిగిపోయినట్టుంది. మధ్యలో ఉన్నటువంటి ఉంది కదా సున్నం లాంటిది పోస్తారు కదా, అది కరిగిపోయింది. మొత్తం ఆరితే కానీ తెలియదు. సో ఇక ఇమ్మీడియట్గా ట్యాప్ ఓపెన్ చేసి ఒక 5 బకెట్లు నీళ్ళు పడబోస్తే అది కొంచెం ఫ్రీ అయింది. Then అదే మాస్టర్ బెడ్రూము. Then ఏమైంది, మొత్తం పెద్ద డబుల్ కాటు, దాన్ని కదిలించలేము. ఇంకా చూడండి అసలు ఛానల్స్లో వీడియోలు చేసుకోవటం, బయట ఎవరితో అఫీషియల్గా మాట్లాడుతుంది తప్ప వేరే తెలియదు నాకు. గంట సేపు మొత్తం క్లీనింగ్. ఎంత నీళ్ళు మనది కదండి, మన పని కదా, సో అది చేసుకోవాల్సి వచ్చింది. సో దయచేసి ఈ వీడియోకి ఇంట్రెస్ట్ ఏంటి, సారీ ఈ స్టార్టింగ్ పాయింట్స్ ఏంటి నేను చెప్పదలుచుకుందంటే, మీరు ఊరు వెళ్తున్నప్పుడు గ్యాస్ పొయ్యి ఆపిరా లేదో చూసుకోండి. ఒకవేళ వాటర్ ట్యాంకులు అయినా సరే ఖచ్చితంగా ట్యాంక్ని మరీ ఖాళీ చేయమని నేను చెప్పను. జస్ట్ 25% అంటే 0.25% మాత్రమే నీరు ఉండేలా చూసుకోండి. మళ్ళీ సడన్గా వచ్చినప్పుడు నీళ్ళు లేకపోతే మళ్ళీ అదొక ఇబ్బంది, మోటార్ పని చేయకపోతే అదొక ఇబ్బంది. ఆ ఉన్న 25% నీళ్ళతో మనం ఈజీగా మన పనులు మనం చేసుకోవచ్చు అన్నట్టు. సో జస్ట్ ఈ చిన్న టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను మ్యాక్సిమం మీకు చెప్పే వాటిలో, నేను పెట్టే కొటేషన్స్లో, పోయిటరీస్లో చాలా వరకు నాకు తెలిసినవి నేను ఫేస్ చేసినవి ఉంటూ ఉంటాయి. సరే, మరి వీడియో ఏంటి, AV Ranganath HYDRAA ఉంది కదా, Hyderabad disaster relief and asset monetary management agency, I think so. So ఇక్కడ ఇది ఇల్లేంటి చేస్తున్నది అన్నప్పుడు హైదరాబాద్లో ఎక్కడెక్కడ చెరువులను కబ్జా చేస్తున్నారు, హైదరాబాదులో ఎక్కడెక్కడ అక్రమిత కట్టడాలు ఉన్నాయి, చెరువులు నాలాలు మూసేసని చూసి దాన్ని నెమ్మదిగా వాటిని డిమాలిష్ చేసి హైదరాబాద్ ఇక మీద మునగకుండా, వర్షం చిన్నదపడగానే వరదలు రాకుండా జాగ్రత్త కాపాడారు. దానికి ఆయన ఇప్పుడు కమిషనర్గా ఉన్నారు. ఈ HYDRAA వింగ్కి వచ్చేసి మెయిన్ వచ్చేసి చీఫ్ మినిస్టర్. ఓకేనా? రంగనాథ్ గారిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అంటే, ఆయన నేను ఐపీఎస్ ఆఫీసర్ ఉన్న ఇన్ని రోజులు ఈరోజు చెక్ చేశా, ఆయన group 1 cadre officer, that means conferred IPS. ఆయన డిఎస్పీలు ఉన్నారు కదా, గ్రూప్ 1 వాళ్ళు డిఎస్పీలుగా ఉన్న తర్వాత సర్వీస్ వాళ్ళు 5 years 10 years అయిన తర్వాత కన్ఫర్డ్ ఐపీఎస్గా మారచ్చు అనమాట. వాళ్ళకి ఇంటర్నల్గా కొన్ని సర్వీస్ రూల్స్ అని ఇంకేవో ఉంటాయి. అలా కన్ఫర్డ్ ఐపీఎస్ ఆయన 1996 గ్రూప్ 1 రాసి టాపర్, then DSP select చేసుకున్నారు. ఆ తర్వాత 2000 సంవత్సరంలోనే ఈ గ్రేహౌండ్లోనే కమాండర్గా ఇచ్చున్నారు. ఇక ఆ తర్వాత ఆయనకి ఇచ్చినవి అన్నీ కూడా అండి చాలా పవర్ఫుల్ అన్నట్టు. కొత్తగూడెం డిఎస్పీగా, మార్కాపురం డిఎస్పీగా ఉన్నప్పుడు నక్సలైట్లను ఏరివేశారు. మీరు నమ్ముతారో లేదో, నక్సలైట్లు కూడా ఈయనంటే ఇష్టం, చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. కానీ ఆ తర్వాత కొన్ని చోట్ల పోలీసుల మీద నక్సలైట్లు అటాక్ చేసి బాంబ్ బ్లాస్టులు చేసేసి ఇవన్నీ చేస్తే ఇంకా కష్టం అనుకుని వాళ్ళు దూరం జరిగి ఉన్నాడు. బట్ ఆపరేషన్స్ చేసే విషయంలో మాత్రం టార్గెట్ మిస్ కాడు అండ్ చాలా లాయల్గా ఉంటాడు, కరప్షన్ చాలా వ్యతిరేక, చాలా దూరంగా ఉంటాడు. ఆ తర్వాత ఖమ్మం ఎస్పీగా వచ్చినారు. ఖమ్మం ఎస్పీగా ఉన్నప్పుడు మూమెంట్లో కూడా కరప్షన్ అనేది లేకుండా అట్ the same time ప్రజలకి చాలా ఫ్రెండ్లీ పోలీస్ అన్నట్టుగా ఉన్నారు ఆయన. ఖమ్మం ఎస్పీగా ఉన్నప్పుడు మా మిత్రుడు నాగేంద్రకి, I mean నాగేంద్రే మా ఈయనకి కొంచెం సన్నిహితులుగా ఉన్నట్టున్నారు, ఎప్పుడు వాళ్ళు కనిపిస్తుంటారు నాకు. సో నాగేంద్ర మా మిత్రులు రిపోర్టర్, then అతను కూడా చెప్తూ ఉంటారు చాలా సిన్సియర్ ఆఫీసర్ అన్న మన రంగనాథ్ గారు అని చెప్పేసి. ఓకే, ఇక రంగనాథ్ గారికి సంబంధించి మనందరూ తెలిసినవి చూసాల్సి వచ్చినప్పుడు అయేషా మీరా హత్య కేసు ఉంది కదా, దానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఈయన్ని అలర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఎక్కడిదో డైవర్ట్ అవుతుంది అన్నట్టు. తర్వాత మొన్న వరంగల్ ప్రీతి ఉంది కదా ఇష్యూ, then సైఫ్ని పట్టుకొని లోపలేసే దానిలో కూడా మొత్తం ఫాస్ట్ స్టెప్స్ కూడా ఇతనే అనమాట. మొత్తం ఎక్కడెక్కడ ఎవిడెన్స్ కూడా ఎక్కడ ఏమి మిస్ కాకుండా. తర్వాత మిరియాలు కూడా ఆ ప్రణయ అమృత ఇష్యూ ఉంది కదా, ప్రణయని ఎంత ఘోరంగా చంపారు పాపం, అప్పుడు టేకప్ చేసిన మొత్తం ఈయనే. ఆయన ఎవరు వర కాదు సమ్ రావు వాళ్ళ నాన్నగారు, అమృత వాళ్ళ నాన్న, అప్పుడు ఆయన అరెస్ట్ చేసింది కూడా ఈయనే అన్నట్టు. ఇవి కాకుండానే చాలా చోట్లండి పొలిటికల్ కానీ సివిల్ కానీ చాలా ఇష్యూస్ హ్యాండిల్ చేసిన వ్యక్తి ఇతనే అన్నట్టు. సింపుల్ ఒక చిన్నది చెప్తా, ప్రజెంట్ వచ్చేసి HYDRAA కమిషనర్గా ఉన్నారు కదా, దానికి ముందు వరంగల్ కమిషనర్ కానీ ఎస్పీ కానీ వెళ్ళినట్టున్నారు, Warangal commissioner I think so. ఆ అమౌంట్లో రీసెంట్గా జస్ట్ పొద్దున క్రితం ఆయన పాలాభిషేకాలు చేశారు, మీకు గుర్తుందా? ఎందుకు చేశారు?
అయ్యా మాకు న్యాయం కావాలని వెళ్తే న్యాయం జరిగే వరకు ఇంకా వెనకాడికి వేసేదిలే, టీంని కూడా అలర్ట్ చేస్తారు. అలా ఎన్నో ల్యాండ్స్ కబ్జాలు ఇరుకుంటే వాటిని తిరిగి మరలా మెయిన్ వాళ్ళు ఎవరైతే పేదలు వాళ్ళకి అప్పచెప్పాడు. పాలాభిషేకాలు చేస్తుంటే దయచేసి పాలాభిషేకం ఇటువంటి వద్దండి, నా డ్యూటీ నేను చేస్తాను, ఏమనుకోద్దమ్మా, మీ ఇంట్లో ఒకటిగా అనుకోండి, మీరు కట్టే పన్నుల ద్వారా వచ్చిన డబ్బులతో నేను జీతం తీసుకుంటున్నానని చెప్పేసి చెప్పాడు. అంత గొప్పవాడు. అంతకుముందు హైదరాబాద్ జాయింట్ కమిషన్కి వచ్చిన ట్రాఫిక్ అప్పుడు ఎవరు ఇది అంతా చేస్తున్నారు అనుకోండి, ఆయనే. ఇప్పుడు తెలిసింది ఏంటి, హైదరాబాద్లో ట్రాఫిక్ సిగ్నల్స్ మీరు ఈ మధ్య చూస్తే ఎక్కడో రేరుగా ఉన్నాయి, చాలా చోట్ల యూటర్న్లే కనిపిస్తుంది మీకు, అవునా? ఆ కాన్సెప్ట్ పెట్టుకుని కూడా అతనే. యూటర్న్లు పెట్టేసి ఒకవేళ పెట్రోల్ ఎక్కువ పడ్డా డీజిల్ ఎక్కువ పడ్డా ఏం పర్లా, పబ్లిక్ కొంచెం ఫ్రీగా ఉండిద్ది అని చెప్పేసి సిగ్నల్స్ ఎత్తిపడేసి కొంచెం ముందుకెళ్ళేటట్టు చేసి then అక్కడ యూటర్న్ తీసుకున్నాడు, పెట్టున్నాడు అవతలకి వెళ్ళాలా అన్నప్పుడు. అండ్ ఆల్రెడీ చాలా చోట్ల ఫ్లైఓవర్ కూడా వచ్చిండే. ఇతని మీద బురద చల్లటానికి చాలామంది ట్రై చేస్తారు, అవినీతి ఆరోపణలు అన్నీ అదని ఇదే అని. నేను ఇదిగో ఇలాగే ఉన్నా, నేను ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పేసి అన్నాడు. వాస్తవానికి ఎన్నికలకు ముందు కూడా ఈయన మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి, అవన్నీ ఇవన్నీ. ఆహా, లెక్క చేయలేదు అతను, తన డ్యూటీ తను చేసుకుంటా పోయాడు. Then Congress government వచ్చాక ఆయన గురించి ఎంక్వైరీ చేసుకున్నారు, అది చాలా సిన్సియర్ అని చెప్పి తెలిసింది. అగైన్ ఇంకా ప్రాధాన్యమైనటువంటి ఈ పోస్ట్ అప్పచెప్పున్నారు. వాస్తవానికి మొన్నటి కూడా దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ప్రజెంట్ అతను వచ్చేసి కాంగ్రెస్లో ఉన్నాడు, గెలిచింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. అతను సైతం రంగనాథ్ని ఓపెన్గానే బెదిరించాడు. అసలు నేను లోకల్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తావు నువ్వు, అదని ఇది రకరకాలుగా. బట్ వెనక తగ్గల, నేను నా డ్యూటీ నేను చేస్తున్నా అన్నాడు. ఈ వేలో ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చేశారు కదా, దానికి సంబంధించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నా. మ్యాక్సిమం రేపు ఎర్లీ అవర్స్లో ఇస్తా, ఎందుకంటే చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మీకు చెప్పాలి. నాగార్జున వ్యాపారం చేస్తున్నాడు, వేణుస్వామి జాతకం చెప్తున్నాడు, వేణుస్వామి భాగవతం మనకు తెలిసింది, మరి నాగార్జున గురించి తెలియాలి కదా. క్లియర్గా కొద్ది రోజుల క్రితం హింట్ కూడా ఇచ్చారు, HYDRAA పని ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే చూపించారు కూల్చేసి. ఎన్ కన్వెన్షన్ అన్నది ఏకంగా చెరువులో కట్టారు, అది పూర్తి డీటెయిల్స్ సహా. అండ్ కోర్టులో ఏ కేసు ఉంది, దాని మీద స్టే ఇచ్చారా లేదా, సర్వేలు అసలు ఏం చెప్తున్నా ఏంటి, ఎఫ్టీఎల్ ఏంటి, బఫర్ జోన్ ఏంటి, ఎన్ని ఎకరాలు, ఎన్ని సెంట్లు, ఎన్ని కొంట్లు, మొత్తం రేపు ఎర్లీ అవర్స్లో ఇస్తా. ఈ వీడియో ఓన్లీ రంగనాథ్ గారు ఎంత సిన్సియర్ ఆఫీసర్ అని చెప్పడం కోసం, ఆయన ట్రాక్ రికార్డ్ పరిశీలిస్తే ఎంత బెస్ట్ వేలో ఆయన పనిచేశారని చెప్పడం కోసమే ఈ వీడియో. ఈవెన్ మొన్నటి వరకు నల్లగొండ ఎస్పీ కూడా చేస్తున్నారు, ఆ అమౌంట్ కూడా అక్కడ హత్యలు జరుగున్నాయి, అవి కూడా కంట్రోల్ చేస్తున్నాడు, అందులో కూడా నేరస్తులు వాళ్ళు పట్టుకున్నాడు. సో సిన్సియర్ ఆఫీసర్ రంగనాథ్ గారు గ్రూప్ 1 మన తెలుగు ఆయన, ఈరోజు తెలంగాణలో HYDRAA కమిషనర్గా ఉన్నారు. తన పనితనంతో ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో, ఈ చెరువులు నాళాలు పూడ్చి కట్టుకున్నారో వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉన్నాడు. ఇక ఆయన చేసింది ఏంటంటే వీళ్ళకి అసలు ఎవరు పర్మిషన్లు ఇచ్చున్నారు, ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. స్టార్టింగ్ చెప్పింది ఏదైతే ఉందో దయచేసి ఊర్లో వెళ్ళేటప్పుడు కొంచెం ట్యాంక్ ఫుల్ చేసుకోకండి, గ్యాస్లు ఆపిరేదో చూసుకోండి, తాళాలు వేసారో చూసుకోండి, అన్ని రూముల్లో లైట్లు ఆపిరేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లైట్లు అని చేసినప్పుడు బెడ్ లైట్లు వేసుకుని వెళ్ళండి. నాలంటి అమాయకులు ఉంటారు ఇళ్లలో ఒకలుగా ఏదో ఒక పని మీద. మా పని మేము చేసుకుంటాం కానీ ఇల్లంతా క్లీన్ చేసుకుంటే కష్టం కదా, కొంచెం ఆలోచించండి. పాపం మా చెల్లికి ఫోన్ చేసి అడుగున్నా, లేదన్నా ఎక్కడ లీకేజ్ ఉందేమోనని అన్నారు. ఇంకొచ్చాక చెక్ చేసుకో చూసుకోవాలి. అండ్ రంగనాథ్ గారు, మీ డ్యూటీ మీరు పర్ఫెక్ట్గా చేస్తున్నారు, మీకు పబ్లిక్ సపోర్ట్ ఉంటుందండి, మాలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. Go ahead sir.